నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం. అనకాపల్లి శ్రీ కన్యకా పరమేశ్వర అయ్యప్ప దేవాలయంలో కార్తీక మాసంలో మాల వేసుకున్న అయ్యప్ప స్వాములు, భవానీ స్వాములు, శివస్వాములకు సీఎంఆర్ షాపింగ్ మాల్ అధినేత మావూరి వెంకటరమణ, హైవే వెంచర్ అధినేత చింతాడ హేమారావు ఆర్థిక సహాయంతో నలభై రోజులు అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. గురుస్వామి కటకం లక్ష్మణరావు, కార్యదర్శి ఉప్పల శ్రీనివాసరావు, కార్యదర్శి వినుకోట వీర్రాజు ఆహ్వానం మేరకు బుధవారం నాడు చింతాడ హేమారావును కమిటీ సభ్యులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికే శ్రీ అయ్యప్ప స్వామి దగ్గర ప్రత్యేక పూజలు చేసి ఘనంగా కమిటీ సభ్యులు సత్కరించారు. అనంతరం అతిథి చేతుల మీదుగా అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాడి రాజేశ్వరి భక్త బృందం మరియు సాయి కుల్వంత్ కాలేజ్ విద్యార్థులు సర్వీస్ చేశారు. వీరికి ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొల్లూరు కూర్మారా స్వామి, కోరుపోలు జగదీష్, బిల్లపాటి కృష్ణకుమార్, గ్రంథి మాణిక్యాలరావు, కడిమిశెట్టి సతీష్, పర్వతనేని శ్రీనివాసరావు, కొరుపోలు గోపిస్వామి, బి సర్వారం, బి గున్నాజీ, బి నాగరాజు, నరసింహరావు, కామేశు, గ్రంథి భక్తులు, అయ్యప్ప స్వామి స్వాములు పాల్గొన్నారు.
స్వామి శరణమయ్యప్ప. శ్రీ కన్యకా పరమేశ్వర అయ్యప్ప దేవాలయం. మరి ఈ దేవాలయం పంతొమ్మిది వందల తొంభై మూడులో శంకుస్థాపన జరిగిందండి. పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చి రెండు ప్రతిష్ఠ అయిందండి. మరి అప్పటి నుంచి కూడా దినదిన అభివృద్ధి చెందుతూ మరి ఈ దేవాలయాన్ని ఎంతో సుందరంగా మరి నగర ప్రముఖులు కానీ మరి అలాగే చుట్టుపక్కల అన్ని జిల్లాలకి వెళ్ళి ఈ దేవాలయం గురించి చెప్పడం జరిగింది. వారు ఇచ్చిన అన్ని సంతోషంతో ఇచ్చిన పారితోషికాలన్నీ కలిపి ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అనకాపల్లిలో కొన్ని వందల మంది మన వయస్సు సోదరులు, అలాగే ఇతర కులస్తులు కూడా ఈ అయ్యప్ప దేవాలయానికి కొరమత భేదం లేదన్నట్టుగా ప్రతి వారు కూడా మాల వేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ అయ్యప్ప దేవాలయానికి ఎంతో ఉదారంగా విరాళాలు ఇచ్చారండి. మరి వారందరికీ కూడా ముందుగా మన అయ్యప్ప స్వామి దేవాలయం తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. రెండోది ఏంటంటే రెండు వేల ఇరవై రెండో తారీఖు ఇరవై రెండో సంవత్సరంలో అన్నప్రసాదం పెడదాం స్వాములకి అనకాపల్లిలో గత మరి పీలా భువన్ సత్యనారాయణ గారు గౌరీ సంఘాలు ఏర్పాటు చేసినప్పుడు మనల్ని ప్రత్యేకంగా పిలిచారండి అక్కడికి. మరి ఆయన చూ ఆయన ఇచ్చిన స్ఫూర్తితోనే ఇరవై రెండో ఇరవై రెండో సంవత్సరంలో అన్నప్రసాదం మన అయ్యప్ప స్వామి దేవాలయంలో కూడా పెడదామని ఆలోచన రాగానే మరి అప్పుడు ముందుగా మరి అనకాపల్లి వాస్తవ్యులు ముత్యాల వెంకటేశ్వరరావు ముందుగా ఆయన సహాయ సహకారాలు అందించారండి. మరి తర్వాత మూడు సంవత్సరాలు కూడా వారు కూడా కంటిన్యూ అవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి మరి మన చింతాడ హేమారావు గారు వైజాగ్ వాస్తవ్యులు వారి దగ్గరికి వెళ్తే వారు కూడా తప్పకుండా చేద్దామండి స్వామి అని చెప్పి వారు కూడా అప్పటి నుంచి ఇరవై మూడో సంవత్సరం నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం మరి వారు ఎంతో ఉదారంగా మనకి ఈ దేవాలయానికి ఎంతో ఉదారంగా విరాళాలు ఇచ్చారండి. అలాగే ఏది కావాలన్నా కూడా ఏది కూడా లేదు అని అనకుండా వారు చేయడం జరుగుతుంది. మరి అలాగే ఈ అన్నప్రసాద కార్యక్రమం అనకాపల్లి మరి ఉన్న స్వాములు, భవానీలు, అంత శివభక్తులు అందరూ కూడా ఈ నలభై రోజులు ఉపయోగించుకొని అన్నప్రసాదం స్వీకరించగలరని కోరుకుంటూ మరి ఇక్కడికి ఎంతో మంది సర్వీస్కి వచ్చారండి. మరి మరి చారి రాజేశ్వరి వారి దగ్గర నుంచి సర్వీస్కి వచ్చారు. సాయి కులం కాలేజ్ నుంచి కూడా సర్వీస్ వారి స్టూడెంట్స్ వచ్చారు. అలాగే మా ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో సహాయ సహకారాలు అందించారండి. వారందరికీ కూడా శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఒక్కసారి మరి చింతా రామారావు గారికి మా నా అయ్యప్ప స్వామి దేవాలయం, మా శిష్యులు, మా అందరూ కూడా తరఫున హృదయపూర్వక ధన్యవాదములు. స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ముందు ముందు ఇంకా కూడా వారు వైజాగ్లో కూడా ఇంకా ఎన్నో ఆ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్నారు, అన్ని చేస్తున్నారు. మరి ఇలాగే ఉండాలని ఆ స్వామి వారికి ఎప్పుడు కూడా సంపూర్ణ మా ఆ సహకారాలు అందించాలని, స్వామివారి ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ స్వామి.
కన్యకా పరమేశ్వరి అయ్యప్ప దేవాలయం పాలక వర్గానికి మరియు భక్తులకి నా యొక్క నమస్కారములు. భగవంతుడు నా రూపంలో ఇక్కడ స్వాములకి అన్నప్రసాదం పెట్టడం అనేది అంటే అవకాశం కల్పించడం నేను ఎప్పుడు కూడా భగవంతుడికి రుణపడి ఉంటాను. అదేవిధంగా ఆర్థిక సాయం వేరు, సర్వీస్ వేరు. సర్వీస్ చేయడం అనేది గొప్ప. నిజంగా చెప్పాలంటే ఈ పాలక వర్గం ఏదైతే ఉందో, ముఖ్యంగా లక్ష్మీనారాయణ స్వామి అలాగే ఉన్న స్వాములందరూ కూడా చేస్తున్న సర్వీస్ ఈ దేవాలయానికి కానీ లేదా స్వాముల కోసం కానీ నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ వీళ్ళు చేస్తున్నటువంటి సేవ వెలకట్టలేనిది. సో అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నారు. డబ్బులు ఈ రోజు నేను ఇవ్వచ్చు, లేదా రేపు మీరు ఇవ్వచ్చు, ఇవ్వడం అనేది కాదు, ఇక్కడ సర్వీస్ చేయడం అనేది ఒక మహా అవకాశం. ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు పాలక వర్గానికి మరియు స్వాములకి అందరికీ ఇవ్వాలని ఈ ఇలాంటి కార్యక్రమాలు నేను గత నాలుగైదు సంవత్సరాల నుంచి విశాఖపట్నంలో కూడా కాశీపాలెంలో కూడా మేజర్ కాంట్రిబ్యూటర్ గా ఉన్నాను, స్పాన్సర్ గా ఉన్నాను. ఇక్కడ ఇలాంటి భగవంతుడు ఇచ్చిన దానిలోనే చేసుకుంటూ పోతున్నాను. ఇంకా ఇలాంటి అవకాశాలు భగవంతుడు నాకు మళ్ళీ మళ్ళీ చేయడానికి అవకాశం ఇవ్వాలని మనసా వాచా కోరుకుంటూ thank you.